ప్రముఖ పర్యాటక కేంద్రం గండికోటలో యోగాంధ్ర యోగాంధ్రలో పాల్గొన్న సుమారు ఐదు వేల మంది. విశేషంగా ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన గండికోటలో బుధవారం ఉదయం యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి, ఆర్డీఓ ఆదిమూలం సాయిశ్రీతో పాటు పలువురు జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థినులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఉద్దేశించి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ, జమ్మలమడుగు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి దిశలో నడిపించడమే తన లక్ష్యమని అన్నారు.
అంటే బురద నీళ్ళు ఉంటాయి. ఈ కృష్ణా గోదావరి కృష్ణా తుంగభద్ర నీటి కంటే ఆ నీళ్లు బాగుంటాయి. కాబట్టి ఇక్కడ పెట్టేదానికి కారణం మన వాతావరణం పెరగాలని, మనకు రోడ్లు పెరగాల. ఇప్పుడు మీరు ఇప్పుడే చక్కగా చూసింటారు, పక్కనే విండ్ పవర్ ఉంది, ఆ పక్కనే విండ్ పవర్ ఉంది, మళ్ళా సోలార్ ప్రాజెక్టు రాబోతున్నాయి ఈ కొండలో, ఈ భానుకొండలు పక్కనే థర్మల్ కేంద్రం ఉంది. మనకు నాలుగు సిమెంట్ ఫ్యాక్టరీలు ఆల్రెడీ ఉన్నాయి. జిల్లాలో ఎక్కడ లేని విధంగా సిమెంట్ ఫ్యాక్టరీలు, రేపు స్టీల్ ఫ్యాక్టరీ కూడా జేఎస్డబ్ల్యూ పక్కనే ఈ డౌన్లో భానుకొండల్లో థర్మల్ కేంద్రం పక్కనే రాబోతుంది. కాబట్టి మన జిల్లా ప్రగతిని కాపాడుకుంటూ, శాంతి భద్రతను కాపాడుకుంటూ, ఉద్యోగ ఉపాధిని కాపాడుకుంటూ, బ్యాంకింగ్ సర్వీసు, ఇన్సూరెన్స్ సర్వీసులు కాపాడుకుంటూ మన జిల్లా, మన రాష్ట్రం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో నెంబర్ వన్ కావాలని, అందులో కడప నెంబర్ వన్ కావాలని, అందులో జమ్మలమడుగు నాలుగు వేల నూట ఇరవై మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. మొదటి నాలుగులో ఒకటి కావాలని నా ఆశ. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఇది కావాలని కోరుకోవాలని మరొకసారి యోగా కార్యక్రమం విజయవంతం చేసినందుకు గౌరవ కలెక్టర్ గారిని హృదయపూర్వకంగా చప్పట్లు కొట్టి మరొకసారి అభినందించాలని, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఇక్కడ స్టాఫ్ చాలా మంది రాత్రి పగలు వారం రోజుల నుంచి కష్టపడుతున్నాం. అందరినీ ఒకసారి ఈ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, మరియు ఇది అయిపోతానే పక్కనే మిల్లెట్ కార్యక్రమం, మిల్లెట్ ఫుడ్ కూడా ఏర్పాటు చేసినాం, అరటిపండుతో సహా. బాగా నిదానంగా ఎవ్వరు కొట్లాడకుండా కౌంటర్లు కూడా పెట్టినాం. ఆ కార్యక్రమంలో పాల్గొనాలని.